చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ బెండకాయ పులుసు. వచ్చేసి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తూనే ఉంటుంది. అన్నంలోకి కాదు, చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి ఇలా దేంట్లోకి తిన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తయారీ విధానాన్ని ఇప్పుడు సింపుల్గా చూసేద్దాము. నేను ఇక్కడ ఈ పులుసు కోసం మూడు వందల గ్రాముల బెండకాయలు తీసుకొని ఇలాగా పొడవుగా కట్ చేశానండి. ఈ పులుసుకి బెండకాయ ముక్కలు పొడవుగా ఉంటేనే బాగుంటుంది. అలాగే రెండు పెద్ద టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఈ పులుసు కోసం టమాటాలతో పాటు కాస్త చింతపండు కూడా తీసుకోవాలండి. ఈ మూడు వందల గ్రాముల బెండకాయలకి సగం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుందన్నమాట. ఒక చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, అందులో సగం వరకు తీసుకుంటే సరిపోతుంది. చింతపండుని పక్కన నానబెట్టుకోండి. ఇప్పుడైతే ఈ టమాటా ముక్కల్లోకి ముందుగా రెండు టీ స్పూన్ల పైన కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల టమాటాలో ఉన్న గుజ్జు అంతా కూడా బయటికి వస్తుంది. మనం టమాటా ముక్కల్ని డైరెక్ట్